హై వ్యూవర్స్, రెండు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో ఈ బుదౌన్ అనేటువంటి ఏరియాలో సాజిద్ అనేవాడు ఇద్దరు పిల్లలని, పీయూష్ అనేవాడు తప్పించుకున్నాడు, ఆయుష్ అనే పెద్ద పిల్లడు, ఆహాన్ అనే చిన్న పిల్లడు, ఇద్దరు చనిపోయారని చెప్పేసి అనుకున్నాం. తండ్రి వినోద్ సింగ్ నిజంగా ఈరోజు పాపం ఆయన బాధ అసలు ఆ దేవుడు కూడా తీర్చలేడు. ఎందుకంటే సాజిద్ని Encounter చేశారు, ఇప్పుడు జావేద్ మీ దగ్గర ఉన్నాడు, దయచేసి అతన్ని Encounter చేయొద్దు ప్లీజ్ అంటా ఉన్నాడు. నా ఇద్దరు బిడ్డలు చంపారు, వాడు బతకొద్దు చంపేలేని అనాలి, అతను అనలేకపోతున్నాడు. ఎందుకు అసలు నా కొడుకులను ఎందుకు చంపాడు అసలు వాడు? నాకు కనీసం రీజన్ తెలియాలయ్యా. నాకు అతనికి గొడవలు అని చెప్పేసి అంతా అనుకున్నారు, వార్తలు వచ్చున్నారు. వాస్తవం నాకు వాడు గొడవలు కూడా ఏమి లేవు. ఆ రోజు సాయంత్రం వాడు మా ఇంటికి వచ్చాడు. ఫస్ట్ ఫ్లోర్లో మా ఆవిడ నడిపే బ్యూటీ పార్లర్ ఉంటుంది. ఓకే, సెకండ్ ఫ్లోర్ నా వ్యాపారానికి సంబంధించినటువంటి దాని తాలూకు అన్నట్టుగా స్టోర్ రూమ్ లాగా అండ్ రూమ్ లాగా ఉంటే బయట కొంచెం ప్లేస్ కూడా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి మా ఇంటికి వెళ్ళేసేవాడు కంగారుగానే ఉన్నాడట, భయంగానే ఉన్నాడట. కానీ మా ఆవిడని అడిగాడట, ఏమని, నా ఆవిడకి పురిటి నొప్పులు ఇబ్బంది అవుతుంది, డెలివరీ వచ్చేసి నైట్ లెవెన్ అవుతుంది అంటున్నారు, ఒక ఐదు వేలు కావాలి అని అన్నాడట. మా ఆవిడ సంగీత నాకు ఫోన్ చేసింది, సరే ఇవ్వు, ఇంటి ఎదురు షాపే కదా వాడు, ఎటు వెళ్తారు అని చెప్పాను. ఇంకా మా ఆవిడ వాడికి డబ్బులు కూడా ఇచ్చిందట. ఇక ఆ తర్వాత వాడు కంగారుగా భయంగా ఉంటుంటే, భయపడకు, ఏం ఇదే వదిలే, అంత మంచి జరిగింది, టీ పెట్టేస్తాను చెప్పేసి మా ఆవిడ అంటే ఓకే నా ఇంట్లోకి వెళ్తే, అప్పుడు వీడు అక్కడి నుంచి పక్కనే ఉన్నటువంటి మా పెద్ద పిల్లోడు ఆయుష్ని తీసుకొని ఒకసారి మేము బ్యూటీ పార్లర్ చూపించాను, పైకి తీసుకెళ్ళి అక్కడ కాదులే ఇంకా పైకి వెళ్దామని చెప్పి పట్టుకెళ్ళిపోయి ఆ పైకి తీసుకెళ్ళక లైట్లు ఆపేసి అప్పుడు మా ఆయుష్ని చంపబోయాడు. ఈలోపు చిన్నపిల్లడు ఆహారం వస్తే వాడిని చంపబోయాడు. అది చూసినటువంటి మధ్యలో ఉన్న పీయూష్ వస్తే వాడిని చంపుతాడు, తప్పించుకొని వచ్చాడు. ఈలోపు మా సంగీతం అలర్ట్ చేస్తున్నాడు. ఈలోపు పిల్లలను ఆల్రెడీ వాడు దారుణ దారుణంగా పడవటం కావచ్చు, కోయటం కావచ్చు చేస్తున్నాడు. జరిగింది ఇది అన్నాడు. ఇందులో ఎక్కడ కూడా నాకు వాడి గొడవలు ఉన్నది లేదు. నేను ఏ రోజు వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళకి సంబంధించి నేను ఏమి వాళ్ళని ఏమి అన్నది లేదు, చేసింది లేదు. నా పనిది నేను చేసుకుంటున్నా, మా ఆవిడ పని మా ఆవిడ చేసుకున్నా, మా పిల్లలు చాలా మంచివాళ్ళు. ఇంకెందుకు మా పిల్లల్ని వాడు చంపాడు నాకు తెలియటం వల్ల. సో నాకు కారణం కావాలి. ఆ జావేద్ గారు చెప్తాడు. ఎందుకంటే ఆ రోజు ఈ సాజిద్ అనేవాడు పైనుంచి పిల్లల్ని చంపి కిందకి రాగానే బైక్తో రెడీగా జావేద్ ఉన్నాడు, జావేద్ బైక్ ఎక్కి వెళ్ళిపోయారు.
ఇక పోలీసులు వాళ్ళకి తెలిసింది పట్టుకుంటారు అన్నప్పుడు జావేద్ ఒకవైపు ఇటు ఒకవైపు వెళ్ళారు. మొత్తం వాడిని పట్టుకుని వాళ్ళు చంపేశారు. ఇక జావేద్ దొరకలేదు. మొత్తానికి జావేద్ దొరకకపోతే వీడిని చంపేస్తాను భయపడి వచ్చి వాడు లొంగిపోయాడు. నన్ను ఏం తప్పు చేయలేదు, మొత్తం చేసిన సాజిద్, నాకు అసలు ఏం తెలియదు, నన్ను హెల్ప్ అడిగాడు, డ్రైవ్ చేయమని నేను చేశాను అంతే, నన్ను చంపొద్దు చంపొద్దు, నేను లొంగిపోతాను లొంగిపోతే లొంగిపోయాడు. ఇప్పుడు మీ కస్టడీలో ఉన్నాడు కదా, వాడు రిమాండ్ కూడా విధించారు కదా, అడగండి ఎందుకు వాడు నా పిల్లల్ని చంపాడు సాజిద్. వీడు సాజిద్ని కాపాడాలి అని ఇంట్రెస్ట్తో వచ్చినటువంటి జావేద్కి సాజిద్ నా కొడుకులు ఎందుకు చంపాడు ఖచ్చితంగా తెలిసి ఉండిద్ది, దయచేసి నాకు రీజన్ చెప్పండి అయ్యా అని అంటున్నాడు పాపం. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందండి. బాబా ఘోరం అసలు, గొంతేంటి, బాడీ ఏంటి, కాళ్ళు ఏంటి, ఎక్కడ పడితే అక్కడ. పెద్దోడు ఉన్నాడే ఆయుష్, పద్నాలుగు చోట్ల తెగిపోయింది ఒంటి మీద. చిన్నోడు ఉన్నాడే ఆహాన్, వాడికి తొమ్మిది చోట్ల, అంటే పద్నాలుగు ప్లస్ తొమ్మిది మొత్తం ఇరవై మూడు చోట్ల ఘోరాతి ఘోరంగా కోసేశాడు ఆడు. ఎవడు? ఈ సాజిద్ గాడు. ఆడు చచ్చాడు. ఈ జావేద్ గాడు ఉన్నాడు. ఆ జావేద్ గాడు ఖచ్చితంగా తెలుసు, వాడే నోరిప్పట్ల, వాడు నోరిప్పితేనే అసలు విషయాలు తెలుస్తాయి. వాడి చేత నిజాలు చెప్పించండి, ఎందుకు చంపాడు మా పిల్ల, ఆ ఒక్క కారణం తెలిస్తే చాలు మాకు అని పాప వినోద్ సింగ్ ఏడుస్తూ ఉన్నాడు.